జై శ్రీకృష్ణ. భగవంతుడి దగ్గర శుభ్రం చేసి ముగ్గేస్తే ఆ ఆనందం వేరేగా ఉంటుందండి. అయితే ఇది ఆరు చుక్కల ముగ్గు అనమాట. అసలు చెప్పాలంటే ఇది పద్దెనిమిది చుక్కలు పెద్ద ముగ్గు అనమాట. ఇది నేనేంటంటే అంత పెద్ద ముగ్గులు వేయడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా అని చిన్న ముగ్గులా చేసి నాలుగో భాగం అనమాట చేసి ఇలా వేస్తుంటాను. చిన్న చిన్న ముగ్గులు వేస్తే ఈజీగా అయిపోతుంది కదా. ఈ ముగ్గేమో నేను చిన్నప్పుడు మా పక్క వాళ్ళు వేస్తుంటే చూసి నేర్చుకున్నాను, చాలా నచ్చింది ఈ ముగ్గు. అందుకని చెప్పి అప్పటి నుంచి అంటే ఎన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అయిపోయింది. ఈ నలభై సంవత్సరాలైనా సరే ఇంకా ఈ ముగ్గును గుర్తుపెట్టుకొని నేను వేస్తుంటాను. ఎక్కువ ఈ ముగ్గే వేస్తుంటాను అనమాట. ఇలా ఆరు చుక్కలు పొడవు, ఆరు చుక్కలు వెడల్పు పెట్టిన తర్వాత ఈ సెంటర్లో ఫస్ట్ ఇలా ఇంటూ పెట్టాలి. తర్వాత ఇలా ఒక లీవ్స్ లాగా వేసుకోవాలన్నమాట. అంటే ఫ్లవర్కి కింద ఉంటాయి కదా బ్యాలెన్స్, అవి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈజీ చాలా. అయితే ఇలా వేసుకోవాలి. ఎంత ఈజీగా ఉంటుందో చూడండి. ఇలా ఫ్లవర్ ఆకారం వచ్చే విధంగా వేసుకోవాలి. బాగుంటుంది ఈ ముగ్గు, ఎంత వేసినా సరే ఈ ముగ్గు అందం వేరు. అయితే ఇప్పటికీ కూడా నాకు గుర్తుండిపోద్ది, పలానా వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నాను ఈ ముగ్గు అని ఇప్పటికీ గుర్తుండిపోద్ది. ఈ ముగ్గు వేసినప్పుడల్లా పలానా వాళ్ళ దగ్గర నేర్చుకున్నానని, వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా సరే కొన్ని విషయాలు గుర్తుండిపోతాయి అన్నమాట. అందుకని ఎవరికైనా మనకు తెలిసిన దాన్ని నేర్పించాలి. వాళ్ళు ఆ పని చేస్తున్నప్పుడల్లా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, పలానా వాళ్ళ దగ్గర నేర్చుకున్నానని. ఈ తడి మీద టైల్స్ అవి కదా, సమం కనిపించలేదు కానీ కొంచెంసేపు ఆగితే బాగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ కూడా పెట్టాను, ఇంకా ఆరలేదు కాబట్టి ఇలా ఉంది, ఆరితే బాగా కనిపిస్తుంది. ఆరిన తర్వాత చూపిస్తాను ఉండండి ఒకసారి. ఇదిగోండి ఆరిపోయింది. కానీ మనం ఏ ముగ్గు వేసినా సరే ఇలా కింద ఈ గుర్తు వేయాలన్నమాట. ఎందుకంటే కొన్ని గీతలు మనకి శుభదాయకంగా ఉంటాయి. అవి చూడగానే మన మనసు ప్రశాంతంగా మనకి మంచి జరుగుతుంది అన్నట్టుగా ఉంటాయన్నమాట. అలాంటి వాటిని మనం తప్పకుండా వేయాలి. అయితే ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టాను.
ఇలా మూడు వైపులా పెట్టాను అనమాట. ఇంకా నాలుగో వైపు అవ్వదు కాబట్టి మూడు వైపులా పెట్టాను. ఇలా భగవంతుడి దగ్గర ఇలా చక్కగా ముగ్గు వేసి ఇలా అలంకరిస్తే, ఆయన్ని ఎంత చక్కగా అలంకరిస్తే మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. టైం వేస్ట్ అని అనుకోకూడదు, ఏదిలే గబగబా చేసేద్దాం అని అనుకోకుండా ఇలా చక్కగా దేవుడికి అలంకరించి, ఇంకా ఆ వాటర్లో ఫ్లవర్స్ కూడా వేస్తాను, గులాబీ పూలు వేస్తాను అనమాట. నాకు గులాబీ పూలు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి గులాబీ పూలు వేస్తాను. అయితే ఇదిగోండి ఇలా చక్కగా ఇలా ముగ్గు ఇంత అందంగా ఉండడం వల్ల ఆరు చుక్కల ముగ్గు అంటారు దీన్ని. చక్కగాను ఇలాగా చూడండి ఫ్లవర్స్లో ఎలా ఉన్నాయి, వంగ పువ్వులు ఉన్నాయి చక్కగాను. ఇలాంటివి అందంగా చేసుకోవడం వల్ల మనకి మనసు మనసు ప్రశాంతంగా ఉంటుంది. భగవంతుడికి ఏం చేసినా సరే అది మన మంచికే జరుగుతుంది. ఓకే, జయ శ్రీకృష్ణ.